Welcome to Rajaneethi. మద్యం కేసులో A4గా ఉన్న పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి సుప్రీంకోర్టు బెయిల్ నిరాకరించింది. ఈ కేసులో ముందస్తు బెయిల్ ఇవ్వాలని మిథున్ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టుని ముందస్తు బెయిల్ కోసం ఆశ్రయించడం ఇది రెండోసారి. మొదటిసారి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఆయన ముందస్తు బెయిల్ కోసం దాఖలు చేశారు. అప్పటికింకా కేవలం పత్రికా వార్తల ఆధారంగానే మీరు ముందస్తు బెయిల్ కోసం ఎలా వస్తారు, మీ మీద కేసు పెట్టిన తర్వాత అప్పుడు రెండని హైకోర్టు ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేస్తే సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు మళ్ళీ హైకోర్టుకు డైరెక్ట్ చేసింది ఆ పిటిషన్ని. హైకోర్టుకి వెళ్ళి అక్కడే తేల్చుకోమని చెప్పింది. సో అలా మళ్ళీ హైకోర్టుకు వచ్చాడు. ఈలోపు ఆయన్ని A4గా పెట్టారు. కీలక నిందితుడు ఇందులో, కింగ్ పిన్కు డబ్బు సరఫరాలో ఇతనిదే ప్రధాన పాత్ర అని అందులో మెన్షన్ చేశారు. దానికి సాక్ష్యాధారాలు ఉన్నాయని కూడా సిట్ వాళ్ళు పేర్కొన్నారు. సో దీంతో హైకోర్టు ఇతనికి బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది. నిరాకరిస్తూ కోర్టు తీవ్రమైన వ్యాఖ్యలు కూడా చేసింది. ఇతని పాత్ర కీలకం, దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు ఉన్నాయని కూడా ప్రాసిక్యూషన్ వారు చెప్తా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వటం కుదరదు, ఇతన్ని కస్టడీలోకి తీసుకుని విచారించాల్సిన అవసరం ఉందని కామెంట్ చేశారు. సో వెంటనే అంతకుముందే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. కోర్టు తీర్పు నెగిటివ్గా వస్తుందన్న అనుమానంతో మిథున్ రెడ్డి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. అజ్ఞాతంలోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఈ బెయిల్ పిటిషన్ మీద హైకోర్టు ఉత్తర్వులను ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. అయితే సుప్రీంకోర్టు కూడా ఇతనికి ముందస్తు బెయిల్ ఇవ్వటానికి నిరాకరించింది. లొంగుబాటుకు సమయం అడిగారు, సమయం ఇవ్వటం కూడా కుదరదని చెప్పేసింది. మరి ఇప్పుడు సిట్ వాళ్ళు ఎన్ని రోజుల్లో పట్టుకుంటారో చూడాలి అన్ని. ఇది నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి, సిట్కి, పోలీసులకి అందరికి కూడా అగ్ని పరీక్ష. సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చుంటే వీళ్ళందరూ ఊపిరి పీల్చుకునేవాళ్ళు, అమ్మయ్య మనకి పని లేకుండా పోయింది, మన మీద విమర్శలు రావని. కానీ ఇప్పుడు బెయిల్ నిరాకరించింది కాబట్టి ఎన్ని రోజుల్లో అరెస్ట్ చేస్తారో చూడాలి. ఎందుకంటే గతంలో ఇలాంటివి చాలా చూసాం. బెయిల్ ఇచ్చిన దాకా, కోర్టులు బెయిల్ ఇచ్చిన దాకా వీళ్ళు అరెస్ట్ చేయకుండా వదిలేయటం, దానికి రకరకాల కారణాలు చెప్పటం, అధికారులను ఎవరన్నా అడిగితే ఈ విషయంలో ప్రభుత్వ పెద్దల మీద చెప్తారు, స్లోగా వెళ్ళండి అనో, ఆడాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి అనో, ఇలా చెప్పారు అలా చెప్పారని. సరే, ఎనీహౌ గతంలో చాలా జరిగిన ఇలాంటి తప్పులు. మొన్నటికి మొన్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇష్యూలో కూడా హైకోర్టు బెయిల్ ఇవ్వటానికి నిరాకరించింది. పైగా తలంటింది, ఆ మాటలేంటి, మహిళలను అలా మాట్లాడవచ్చు అని చివాట్లు పెట్టింది. మరి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని కూడా ఇంతవరకు అరెస్ట్ చేయాల. కోర్టులు క్లియర్గా చెప్పిన తర్వాత కూడా బెయిల్ ఇవ్వమని అరెస్టుల విషయంలో జాప్యం చేస్తే కుమ్మక్కు కుట్రలు జరుగుతున్నాయన్న అనుమానం ప్రజలకు కలుగుతుంది.
Like, share and subscribe to Rajaneethi channel.